అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ఇది అమెజాన్ నుండి లంచ్ బాక్స్ తెప్పించానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఆఫీస్కి అయితే చాలా బాగుంటుంది. 8 అవర్స్ వరకు వేడిగా ఉంటుంది. మనం పొద్దున వేడి వేడిగా ప్యాక్ చేసి పెట్టుకున్నామంటే 8 అవర్స్ వరకు చక్కగా వేడిగా తినొచ్చు. లంచ్ అవర్ వరకు చాలా బాగుంటుంది. ఇది నాకు కాస్ట్ వచ్చేసి 2499 రూపీస్ పడిందండి. ఈ విధంగా ప్యాక్ చేసి పంపారు. చాలా బాగుంది. పైన బ్యాగ్ కూడా వచ్చింది ఇలాగా. ఇలా పెట్టుకోవడానికి లోపట 3 బాక్సెస్ ఉన్నాయండి. చిన్న చిన్నవి 3 బాక్సెస్ ఉన్నాయి. ఈ విధంగా ఇచ్చారు. సైడ్స్కి నాప్కిన్, టవలు అట్లాంటివి ఏమైనా పెట్టుకోవటానికి ఇలా జిప్ ఇచ్చి ఇలా ఇచ్చారు చూడండి. చాలా బాగుంది. ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఈ విధంగా ఇచ్చారండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కాస్ట్ ఎక్కువైనా కానీ క్వాలిటీ కానీ ఎక్కువసేపు వేడిగా ఉండటము చాలా యూజ్ఫుల్గా ఉంది. ఆఫీస్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చిన్న స్పూన్ ఇచ్చారు కానీ ఈ స్పూన్ అంతా వాడట్లేదండి. నేనైతే స్టీల్ స్పూనే పెడుతున్నాను. ఈ విధంగా ఇచ్చారు. పైన ఒక మూత వస్తుందండి ఇలాగా. ఇది హాట్గా ఉంచుతుంది. ఇది ప్రెస్ చేసి పెడితే లోపట ఇలా ప్యాక్ చేసి పంపారు. 3 బాక్సెస్ ఇచ్చారండి. ఒకటేమో కొద్దిగా చిన్నగా ఉంది, రెండు సేమ్ ఉన్నాయండి. రెండేమో పెద్ద సైజు, ఒకటి చిన్నదండి. ఇలా ఇచ్చారు. లోపట ఇలా ఉంటుంది. ఇది క్లీన్ చేసుకోవచ్చు, ఏమీ పాడవ్వదు. ఈ విధంగా ఉంది చూడండి బాక్సెస్. ఇవి 2 ఏమో పెద్ద బాక్సెస్ అండి కొద్దిగా. ఈ లాస్ట్ వన్ ఏమో కొద్దిగా చిన్న బాక్స్. కర్రీ, చపాతీ, రైస్ అలా ఇష్టం ఏవైనా పెట్టుకోవచ్చండి. 3 బాక్సెస్ ఇలా తెప్పించాను. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎక్కువసేపు వేడిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరికైనా ఆఫీస్కి అలా తీసుకెళ్ళటానికి చాలా బాగుంటుంది. ఇది ఆఫీస్ కోసమని తెప్పించానండి నేను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇలా ప్యాక్ చేసేసి ఈ బ్యాగ్లో పెట్టేసేయటమేనండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోని.